సుహా జ్యువెల్లర్స్ ఫిఫ్త్ యానివర్సరీ సందర్భంగా ఎనిమిది తులాల బంగారం ఉచితం. ఇంకెన్నో అదిరిపోయే ఆఫర్లు. వెంటనే సుహా షోరూమ్ ను సంప్రదించండి. Wyra road, Khammam.
Junior N T R Koratala Siva combination లో అంచనాలకు మించి వస్తున్నటువంటి సినిమా Devara. Devara సినిమాలో బాలీవుడ్ నటులు చాలా మంది కూడా ఈ సినిమాలో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఈ సినిమా ఎలా ఉంది ఏంటనేది ఇక్కడ మనం ఖమ్మం వినోద థియేటర్ లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఉందండి సినిమా? ఎలా ఉంది?
సూపర్ ఉందన్న సినిమా, బాగుంది బాగుంది.
నెక్స్ట్ సార్, సినిమా
ఎర్రగా తీసిండు అన్న, మస్తు
బాగుంది బాగుంది, సూపర్ చాలా సూపర్ హిట్, వంద రోజులు ఆడితే
బాగుంది. వస్తుంది.
చాలా బాగుంది. వన్ మ్యాన్ షో ఎన్టీఆర్.
ఎలా సెంటిమెంట్?
సెంటిమెంట్ బాగా పెట్టండి, క్లైమాక్స్ బాగుంది.
ఎలా
బాగుంది బాగుంది.
సెంటిమెంట్ ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
ఫైట్స్ ఎలా ఉంది?
బాగున్నాయి. Super super super.
చాలా గ్యాప్ తర్వాత వచ్చిన సినిమా ఎలా?
బాగుందండి, బాగుంది.
సూపర్ హిట్ అన్న సినిమా అయితే. కానీ మధ్య మధ్యలో క్లైమాక్స్ తీశారు కానీ
అంటే ఒక సాంగ్ కూడా మిస్ చేశారంటున్నారు. ఏమో
స్టార్ వార్ ఏం లేదన్న, ఇప్పుడైతే మా ఆవిడ ఇండస్ట్రీ హిట్ అంతే.
ఈ సినిమాలో ఒక సాంగ్ మిస్ అయింది అంటున్నారు.
సాంగ్ మిస్ అయినా కానీ ఇప్పుడు అంతా షూటింగ్ మీరు పరంగా చూస్తే అది మొత్తం హిట్ కానీ.
సూపర్ అన్న సినిమా.
సూపర్
సూపర్ సూపర్ అన్న, సూపర్
సూపర్ ఉందన్న సినిమా.
చాలా కాలం వెయిట్ చేసిన తర్వాత వచ్చిన సినిమా కాబట్టి ఎలా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది
సినిమా? ఒక ఎట్లా చెప్పాలంటే జనాలకు కొత్త తరం, కొత్త తరం ఉన్న వాళ్ళకి కూడా పాత ఆలోచనలు, పాత సినిమాలో ఉన్న ఉన్న డెప్త్ ఏందో చూపించారు.
చాలా బాగుంది సినిమా.
అంటే సెంటిమెంట్ ఎలా ఉంది, ఫైట్స్ ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది. ఎన్టీఆర్ గారి యాక్టింగ్ సూపర్. ఈ సినిమాకి అడ్వాంటేజ్.
చాలా కాలం తర్వాత వచ్చిన సినిమా.
అవును, ఆరు సంవత్సరాల తర్వాత వచ్చిన సినిమా చాలా అద్భుతంగా ఉంది.
సూపర్ సినిమా, ఎక్సలెంట్ సినిమా. ఇది అందరూ చూడాల్సిన సినిమా, ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా. జై ఎన్టీఆర్, తిరిగిలేని action N T R.
Super super super.
First half బాగుంది, సెకండ్ హాఫ్ కొంచెం అట్లా ఉంది కానీ ఓకే. బ్యాక్గ్రౌండ్ స్కోర్
డాన్స్ కానీ ఫైట్స్ కానీ ఎలా ఉన్నాయి?
ఎన్టీఆర్ ఆల్రెడీ సూపర్ కదా, సూపర్ ఉంది సినిమా, బాగుంది.
Second super super.
Saif Ali Khan ఇంకా డైలాగులు ఉంటే బాగుండు. సైఫ్ అలీ ఖాన్ కి ఏం పెట్టలే, అంతా ఏం లేదు.
Super duper hit.
Story
story చాలా బాగుంది, మంచి
ఇచ్చి పడేసింది స్టోరీ, సూపర్ ఉంది సినిమా.
సూపర్
సినిమా చూస్తే ఉండలే.
జై N T R.
Super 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 cinema, super.
Ramp ramp ఉంది సినిమా.
ఎలా ఫైట్స్ ఎలా ఉన్నాయి?
విజువల్స్ కానీ సినిమా కానీ సూపర్ ఉందన్న.
సాంగ్స్ కొర్రమీను సాంగ్ లేదు, అది ఉంటే ఇంకా అయిపోయేది. చాలా బాగుంది సినిమా.
పూర్తిగా సముద్రం బ్యాక్ డ్రాప్ లో తీసిన సినిమా కాబట్టి ఎలా ఉంది?
సూపర్ ఉందన్న, ఎక్కడ డౌన్ అవ్వలేదు సినిమా, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా. కాకపోతే సస్పెన్షన్ అయితే ఘోరంగా ఉంది, ఇద్దరు చనిపోతారు. నెక్స్ట్ పార్ట్ ఎలా ఉంటుందో చెప్పలేము, ఎవరు గెస్ చేయలేరు.
సినిమా కొరటాల శివ రేంజ్ లో కాకుండా వేరే, ఆయన ఎప్పుడు మెసేజ్ ఓరియంటెడ్ ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఇప్పుడు ఫస్ట్ టైం ఆయన ఆ ఒక కమర్షియల్ గా చాలా స్ట్రాంగ్ ఉన్న ఎలిమెంటేషన్, మంచి ప్ర- పాట అనేది నథింగ్, కానీ సినిమాలో చాలా సీన్స్ ఎలివేషన్స్ ఉండే విధంగా ఉన్నాయి.
పాటలు ఎలా ఉన్నాయి సినిమాలో?
తర్వాత ఆ ఒక అంటే సీనియర్ ఎన్టీఆర్ ఉన్నాడా లేడా అని చెప్పేసి ఒక సీను హైప్ ప్రతి సీనుకి ఉండేలాగా ఆ,
అంటే చాలా గ్యాప్ తర్వాత వచ్చింది కదా, అభిమానులకి ఎలా ఉంది అసలు?
ఆ గ్యాప్ అనేది లేకుండా ఫుల్ఫిల్ చేయగలిగాడు, చాలా ఎక్స్ట్రాడినరీ చేయగలిగాడు.
ఓకే,
ఎక్స్నార్ ఎక్స్నార్ అండి. Devara సినిమా బాగుంది. చాలా చా ఇంత చాలా అభిమానులకు గ్యాప్ ఇచ్చా కూడా చాలా సినిమా బాగుంది. బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అండి.
Devara సినిమా ఉందన్న. ఆయుధ పూజ సాంగ్ అయితే మెంటల్ మాస్ అసలు. గూస్ బంప్స్ వస్తున్నాయి.
ఒక సాంగ్ మిస్ మిస్ అయింది అంటున్నారు, అది ఎలా?
దావుది సాంగ్, ఆ దావుది సాంగ్ మిస్ అయింది. కాకపోతే పార్ట్ టూ లో ఉండొచ్చు. కాకపోతే ఆయుధ పూజ సాంగ్, మళ్ళీ షార్క్ కింద వచ్చేటప్పుడు ఆ ఫియర్ సాంగ్, ఇక ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ అయితే వేరే లెవెల్ ఉంది అసలు. ఇంకోటి ఆ కత్తి గుచ్చుకొని చనిపోతాడు వరా, లాస్ట్ లో ఇంకో క్లైమాక్స్ సీన్ ఉంది, అది కూడా వేరే లెవెల్ ఉంది అసలు. జై ఎన్టీఆర్,
చూడొచ్చు, ఇక్కడ అభిమానులు అయితే చాలా వరకు ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. చాలా కాలం తర్వాత వచ్చిన సినిమా కాబట్టి దీని మీద అంచనాలు కూడా భారీగానే ఉన్నాయి. దాంతో పాటుగా అభిమానుల్లో కూడా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఫస్ట్ ఇది రెండు పార్ట్లుగా ఈ సినిమా తీస్తా ఉన్నారు. అయితే ఫస్ట్ హాఫ్ కంప్లీట్ అయింది, సెకండ్ హాఫ్ ఎలా ఉంటుంది అనేది చూడ వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇందులో డ్యూయల్ రోల్ గా ఈయన దేవరాలో డ్యూయల్ రోల్ గా వ్యవహరించిన తీరు కనిపిస్తా ఉంది. అయితే భారీ తారాగణంతో బాలీవుడ్ నటులు కూడా ఉండటంతో ఈ సినిమాకి ఒక ప్రత్యేకత అయితే సంచరించుకుంది. పెద్ద అంచనాలతో ఏ రకంగా అయితే దేశవ్యాప్త ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో రిలీజ్ నమోదు రిలీజ్ అయిన సినిమాగా మనం దీన్ని చూడొచ్చు. అత్యధిక థియేటర్లో రిలీజ్ అయిన సినిమాగా ఇది రికార్డుగా అయితే చేకూరిందని చెప్పుకోవచ్చు. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ సినిమాని డ్యూయల్ రోల్ తో తీయటం, అదేవిధంగా ఎంతో కాలంగా ఎన్టీఆర్ అభిమానులతో పాటు సగటు ప్రేక్షకుడు కూడా ఎదురు చూసిన పరిస్థితి అయితే ఉంది. దీనికి పోటీగా ఏ ఒక్క సినిమా కూడా పెద్ద సినిమా లేకపోవడంతో కూడా ఈ సినిమా ప్లస్ గా మనం చూడవచ్చు. అయితే ఆరు సంవత్సరాలుగా ఎదురు చూసిన ఎన్టీఆర్ అభిమానులకు అతను సోలోగా సోలోగా తీసిన సినిమా ఇది.
జై ఎన్టీఆర్.
అయితే అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే రాజమౌళి సెంటిమెంట్ ని అది బ్రేక్ చేస్తుందా లేదనేది మాత్రం మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.